మరి బీసీలకి, బీసీ మహిళలకి మేము కుట్టు మిషన్ల ద్వారా అందరికీ అక్క చెల్లెమ్మలందరికీ కూడా మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా సొంతంగా మిషన్లు ఇస్తాము అని చెప్పి ఒక భారీ స్కామ్కి మరి ప్లాన్ చేసుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా మరి ఏదైతే మన మార్చి 8వ తారీఖున మహిళా దినోత్సవం జరిగిందో, మరి ఆ మహిళా దినోత్సవం రోజు ఎంతో ఆర్భాటంగా మీ మహిళలకి కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇస్తున్నాము అని చెప్పి ఎంతో గొప్పగా వాళ్ళ ట్రైనింగ్ సెంటర్లు అన్నీ కూడా ఇనాగ్రేట్ చేసి కార్యక్రమం స్టార్ట్ చేసామని చెప్పడం జరుగుతుంది. అయితే ఇది బీసీల పేరు చెప్పి బీసీలని నమ్మకద్రోహం చేస్తూ బీసీ పేరు మీద ఒక భారీ స్కామ్కి కుట్ర పన్నారన్నది మరి ఇప్పుడు బయట బట్ట బయలు అయ్యింది. అదేంటంటే ఇప్పుడు ఈరోజు ఒక మిషన్ ఖరీదు లెక్క పెట్టుకుంటే 4,300 రూపాయలు ఉంది. ఈ ట్రైనింగ్కి 50 రోజులు ట్రైనింగ్ పార్టిసిపేట్ చేస్తే ఆ బీసీ మహిళకి 3,000 రూపాయలు స్టైఫండ్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే 4,300 రూపాయలు మిషన్ ఖరీదు లెక్క పెట్టుకుంటే 3,000 రూపాయలు ఈ స్టైఫండ్ లెక్క పెట్టుకుంటే 7,300 రూపాయలు ఒక పర్ హెడ్ అక్కడ ఖర్చు అవుతుంది. కానీ వాళ్ళు చూపిస్తున్నది ఎంత చూపిస్తున్నారు? 23,000 రూపాయలు ఒక మనిషి మీద ఖర్చు అవుతుంది మిషన్కి, ట్రైనింగ్కి, మీ వాళ్ళకి ఇచ్చే స్టైఫండ్కి అని చెప్పి మరి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి ఎంతో నా బీసీలని ఎంతగా వంచిస్తున్నారో, ఎంత నమ్మక ద్రోహం చేస్తున్నారో మరి దీనికి ఇంతకన్నా ఉదాహరణ అంటే ఏమీ లేదు. మీరు రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మిషన్లు మేము బీసీ అక్క చెల్లెమ్మలకి ఇస్తున్నాము అని చెప్పి మరి చెప్పడం జరిగింది ప్రభుత్వం. మరి 1,00,000 మందికి ఇస్తున్నారా లేదనేది విషయం మరి పక్కన పెడితే 230 కోట్లు మరి భారీ స్కామ్ చేసి ఈరోజు ప్రభుత్వం దోచుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి అందులో భాగంగా మీకు లెక్క పెట్టుకుంటే